అందరికీ నమస్కారం. రేపు 27వ తారీఖున RAYACHOTY నియోజకవర్గం చిన్నమండేం మండలం దేవగూడిపల్లె దగ్గర శ్రీ మాలే పెద్దయ్య స్వామి వారి తిరునాల మహోత్సవానికి సందర్భంగా ఇక్కడ మహా అన్నదాన కార్యక్రమం ప్రారంభం చేస్తున్నారు. శ్రీ మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారి కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో ఈ మహా అన్నదానాన్ని తెలుగుదేశం కార్యకర్తలు అలాగే మండిపల్లి అభిమానులు అందరూ వచ్చి ఇక్కడికి దిగ్విజయంగా విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాము.
అందరికీ నమస్కారం. చిన్నమండెం మండలం దేవగుడిపల్లె దగ్గర శ్రీ మాలే పెద్దయ్య స్వామి తిరునాళ్ళ మహోత్సవం జరుగుతున్నది. ఈ సందర్భంగా శ్రీ మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు కుటుంబ సభ్యులు అన్నదాన కార్యక్రమం రేపు చేపడుతున్నారు. కావున నియోజకవర్గంలోని ప్రజలు, కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరూ పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాము.